నేను ఏస్ కంపెనీ ఏపీ తెలంగాణ సర్వీస్ ఇంజనీర్ని. మన ఈరోజు Action Construction Equipment multi crop harvesters అనేవి నాలుగు రకాలైనటువంటి హార్వెస్టర్ అందుబాటులో ఉంచాము. వాటిలో ఉన్నటువంటి కొత్తగా లేటెస్ట్ గా ఉంచినటువంటి ఏస్ న్యూ జనరేషన్ ట్యాప్ మోడల్లో న్యూ జనరేషన్ అనేటువంటి ఒక కొత్త ప్రోడక్ట్ ని వినియోగదారులకు వినియోగంలోకి తెచ్చినాము. దీనికి ఏంటంటే దీని యొక్క మెయిన్ ఫీచర్ ఏంటంటే ఉన్నటువంటి వెయిట్ ని తగ్గించి లైట్ వెయిట్ వెహికల్ గా ఇంట్రడ్యూస్ చేశాము. ట్యాప్ మోడల్ లైట్ వెయిట్ వెహికల్ introduce చేయడం జరిగింది. దీనికి వచ్చేసరికి మనం యాన్మార్ ఇంజిన్ ప్రొవైడ్ చేశాము. 62 HP Yanmar engine provide చేయడం జరిగింది. 62 HP Yanmar engine provide చేయడం తర్వాత దీనికి డ్రైవ్ సిస్టమ్ అనేటువంటిది ప్రొక్లైన్ మోటార్ ను ప్రొవైడ్ చేసాం. డైరెక్ట్ గా రిడక్షన్ బాక్స్ అనేటువంటిది ఎలిమినేట్ చేసేసి డైరెక్ట్ గా ప్రొక్లైన్ మోటార్స్ తో డ్రైవ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. గతంలో మా కంపెనీ తయారు చేసినటువంటి ఏసీటీ 60 4.5 టన్స్ ఉన్నటువంటి వెయిట్ ని రెడ్యూస్ చేసి యాన్మార్ ఇంజిన్ తో అధునాతనమైనటువంటి టెక్నాలజీతో తక్కువ వెయిట్ తో తయారు చేసినటువంటిది ఈ న్యూ ఏస్ న్యూ జనరేషన్. ఈ వెయిట్ ని మేము ఈ వెయిట్ రెడ్యూస్ చేయడానికి అన్ని Teflon make pulleys, Teflon make rollers ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మనం అక్కడ అన్ని చూసుకున్నట్టయితే ఈ టెఫ్లాన్ రోలర్స్ అనమాట. Cast iron place లో మనం టెఫ్లాన్ యూజ్ చేసి ఈ రోలర్స్ ని తయారు చేయడం జరిగింది. దీని ద్వారా మనం మెషిన్ యొక్క వెయిట్ ని తగ్గించాము. అంత గతంలో ఉన్నటువంటి టాంజెన్షియల్ ట్యాప్ మోడల్ ఉన్నటువంటి వెయిట్ 4.5 ఉంటే ఇప్పుడు దీనికి వచ్చేసరికి 3.43, 3.4 దాకా వెయిట్ వచ్చింది. ఒక 1 టన్ వరకు వెయిట్ ని తగ్గించడం జరిగింది. దీని యొక్క సేమ్ అన్నిటువంటి టాప్ ఆన్ లోడింగ్ సిస్టమ్ కూడా దీనిలో ప్రొవైడ్ చేశాము. టాప్ ఆన్ లోడింగ్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మైలేజ్ వచ్చేసరికి దీనికి 5 నుంచి 6 లీటర్ల డీజిల్ వినియోగంతో 45 నిమిషాల్లోనే ఒక ఎకరా కవర్ చేసేటువంటి స్పీడ్ ఉన్నటువంటి ప్రొక్లైన్ మోటార్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అత్యాధునికమైనటువంటి ప్రొక్లైన్ మోటార్స్ ఇచ్చాము. డైరెక్ట్ గా రిడక్షన్ గేర్ బాక్స్ కూడా ఎలిమినేట్ జరిగింది. రిడక్షన్ గేర్ బాక్స్ అనేది లేకుండా మెయింటెనెన్స్ అనేది చాలా ఫ్రీ చేసేసి డైరెక్ట్ గా ట్రాక్ మోటార్ యొక్క డ్రైవ్ అనేది దీనిలో బెస్ట్ ఫీచర్ గా ఉంది. మన ట్యాప్ మోడల్ వచ్చి మల్టీ క్రాప్ అన్ని రకాలటువంటి క్రాపులకు కూడా ఇది అందుబాటులో ఉండేటట్టు మనం ఈ మెషిన్ డిజైన్ చేయడం జరిగింది. జనరేషన్ ఒక మెషిన్కి వచ్చేసరికి 62 HP Yanmar engine ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకు 60 లెగ్ బ్రిడ్జ్ స్టోన్ ట్రాక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రొక్లైన్ మోటార్ ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏదైతే గతంలో మనం ప్రొడ్యూస్ చేసినటువంటి ఏసీటీ 60 ట్యాప్ మోడల్ ఉన్నటువంటి దానికి టాటా ఇంజిన్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఈటాన్ పంపు, డాన్ఫోసిస్ మోటార్లో, రెజీనా గేర్ బాక్స్ ఉన్నటువంటి వాటిల్లో మనం ఉన్నటువంటి ఇప్పుడు గేర్ బాక్స్ ని ఎలిమినేట్ చేసి వెయిట్ ని కూడా తగ్గిస్తా ప్రొక్లైన్ మోటార్ ని ప్రొవైడ్ చేసాం. ఈటాన్ పంప్ సేమ్ ఉంటుంది. యాన్మార్ ఇంజిన్ ప్రొవైడ్ చేసాం. దీని కాన్ఫిగరేషన్ వచ్చేసరికి Yanmar engine, Eaton pump, Proclain motors. దీని తర్వాత ఉన్నటువంటి వన్ బెస్ట్ ఫీచర్ ఏంటంటే తక్కువ డీజిల్ వినియోగం అనేది ఉంటుంది. 5 నుంచి 6 లీటర్ల వినియోగంతో 45 నిమిషాల్లో ఒక ఎకరాన్ని కవర్ చేసేటువంటి స్పీడు ప్రొక్లైన్ మోటార్ ద్వారా మనం అందించడం జరిగింది. ఈ వెహికల్ కి బుకింగ్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మా అధికృత డీలర్లు నిజామాబాదు, బోధన్, కరీంనగర్, మిర్యాలగూడ, జడ్చర్లలో అధికృత డీలర్లు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసరికి నెల్లూరు, విజయవాడ, రాజమండ్రిలో బుకింగ్స్ అనేటువంటి ఓపెన్ అయ్యటం జరిగింది.